ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మే పద్నాలుగవ తారీఖున గురువుగారు వృషభ రాశి నుంచి వదిలి ఆయన మిథున రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ గురుగ్రహ ప్రవేశం వలన ధనుస్సు రాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు కలుగుతాయో తెలుసుకుందాం. ముఖ్యంగా తెలుసుకోబోయే ముందు ప్రతి వ్యక్తి కూడాను వారికంటూ ఒక జన్మ కుండలి ఉంటుంది. వారి పుట్టినటువంటి యొక్క జనన తేదీ, సమయము, ఆ స్థలము ఆధారంగా ఏర్పరిచినటువంటి జన్మ కుండలి. ఆ కుండలిలో బృహస్పతి గ్రహ ఆధిపత్యములు, అదేవిధంగా ఆయన ఉన్నటువంటి స్థాన స్థిత బలాబలములు ఏవైతే ఉన్నాయో తదనుగుణంగా గోచార ఫలితములు అనేటువంటివి ఆ యొక్క శాతములోనే వారికి అనుభవంలోకి రావటం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క గోచార ఫలితములను అందరూ కూడాను తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సినదిగా విన్నపం. అయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సప్తమ రాశిలో గురు సంచారము అనేటువంటిది జరుగుతున్నది. ఈ సప్తమ రాశిలో కనుక గురు సంచారం జరిగితే ఏ విధమైనటువంటి ఫలితములు ఉంటాయి అనేటువంటి విషయాన్ని శాస్త్రం ఏ విధంగా చెప్తూ ఉన్నది అనేటువంటి దాన్ని తెలుసుకొని తర్వాత మామూలుగా వచ్చేటువంటి సామాన్యమైనటువంటి యొక్క ఫలితములను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాజదర్శనమారోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అభీష్టకార్యసిద్ధిశ్చ సప్తమస్థే భవేద్గురౌ అని శాస్త్రం చెప్తూ ఉన్నది. అనగా రాజదర్శనమారోగ్యం, ఈ యొక్క కాలంలో అంటే సప్తమ స్థానంలో బృహస్పతి సంచారం జరుగుతున్నప్పుడు వీరికి రాజదర్శనము అంటే ఉన్నతమైనటువంటి యొక్క వ్యక్తుల్ని కలిసేటువంటి యొక్క అవకాశము అనేటువంటిది ఇది దీని యొక్క అంతరార్థము. రాజదర్శనం అనేటువంటిది కలుగుతుంది అంటే వారి ద్వారా వీరు సంకల్పించినటువంటి కార్యములన్నీ కూడా నెరవేరుతాయి అని దీని అంతరార్థం. ఆరోగ్యం, మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. పూర్వం ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్షీణించి తగ్గిపోయి ఆరోగ్యం పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా కలిగేటువంటి ఆస్కారం అనేటువంటిది కనిపిస్తున్నది. గాంభీర్యము ఎప్పుడైతే వీరికంటూ ఒక మంచి ఒక ప్రతి వ్యక్తికి కూడా ఒక మంచి కాలం అనేటువంటిది ఏర్పడుతుందో వారిలో ఒక రకమైనటువంటి గాంభీర్యం వస్తుంది. గాంభీర్యం అని అంటే ఒక రకమైనటువంటి ఒక నమ్మకము, విశ్వాసము అనేటువంటిది ఏర్పడుతుంది. అటువంటి విశ్వాసాన్ని వీరు పొందగలుగుతారు. గాత్రపోషణం, ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. అభీష్టకార్య సిద్ధిశ్చ, వీరు ఏదైతే అనుకుంటారో అనుకున్న తడవనే ప్రతి కార్యము కూడాను వారికి సిద్ధిస్తూ ఉంటుంది. సప్తమస్థే భవేద్ గురు, ఇవన్నీ కూడా ఎప్పుడు కలుగుతాయి అని అంటే ఆ యొక్క జన్మరాశ్యాతు సప్తమ రాశిలో బృహస్పతి సంచారం జరుగుతూ ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి ఫలితములు జరుగుతాయి అని దీని యొక్క అంతరార్థం. అయితే ఈ యొక్క కాలంలో వీరు ఈ రాశి వారు ఎవరైతే వివాహార్థులై ఉన్నారో, అంటే వివాహం చేసుకోవాల్సినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, వివాహ ప్రయత్నాలలో ఉన్నారో వారి యొక్క వివాహ ప్రయత్నములన్నీ కూడా కొంత సఫలమవుతాయి ఖచ్చితంగా. అంటే ఇది ముందు జన్మజాతకంలో ఉన్నటువంటి వివాహాది సమస్త దోషములు లేకుండా చూసుకొని ఆ తర్వాత వీటి మీద దృష్టిని సారించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. కాబట్టి అవివాహితులకి మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. వివాహ నిశ్చయం కూడా అవుతుంది. వివాహం జరిగేటువంటి అవకాశం కూడా గోచరిస్తూ ఉన్నది. భాగస్వామ్యాలలో కూడా లాభాలు ఉంటాయి. వ్యాపార విషయాల్లో కూడా లాభాలు ఉంటాయి. అది మోనోపలి అంటే వారు స్వ స్వతహాగా ఒక్కరిగా ఉండి వారు వ్యాపారం చేసినప్పటికీ, లేదంటే ఒక పార్ట్నర్షిప్ సంబంధించినటువంటి ఒక డీడ్లో ఉండి ఒక భాగస్వామ్య వ్యాపారం చేసినప్పటికీ వారికి కొంత దాని ద్వారా వీరికి లాభాలు చేజిక్కటం అనేటువంటిది జరుగుతుంది. అంటే ధనార్జన అనేటువంటిది పెరుగుతుంది. వ్యాపార విస్తరణ కూడా జరుగుతుంది. ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి విషయం ఏదైతే ఉందో దాన్ని ఇంకా విస్తరిస్తారు. వ్యాపారాన్ని చాలా విస్తరించేటువంటి అవకాశం ఉన్నది. తద్వారా ధనార్జన పెరుగుతుంది. నా యొక్క కుటుంబంలోనూ అదేవిధంగా సమాజంలోనూ వీరి యొక్క కీర్తి యశస్సు కూడా తేజస్సు కూడా పెరిగేటువంటి అవకాశం అనేటువంటిది కనిపిస్తున్నది. దాంతోపాటుగా బంధువులు కూడా కొంతవరకు దగ్గర అయ్యేటువంటి అవకాశం గోచరిస్తున్నది. అయితే ఆరోగ్యం పట్ల మాత్రం కొద్దిగా శ్రద్ధ వహించాల్సినటువంటి ఆవశ్యకత ఈ ధనుసు రాశి వారికి గోచరిస్తున్నది. వీరి యొక్క మనస్సులో కొత్త కొత్త ఆసక్తికరమైనటువంటి ఆలోచనలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. వాటిని అమలు చేయడానికి వీరు వీరి సాయశక్తులా కూడా ప్రయత్నిస్తారు. అయితే ఆ ప్రయత్నించేటువంటి ధోరణిలో మాత్రం కొన్ని కొన్ని అవాంతరాలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. ఎన్ని అవాంతరాలు వచ్చినప్పటికీ దాన్ని దాటగలిగేటువంటి శక్తియుక్తులు ఈ యొక్క కాలంలో ఈ ధనుస్సు రాశి వారికి కలుగుతుంది. అంతేవిధంగా అంతేకాకుండా ప్రయాణాలు వీరికి జీవిత భాగస్వామితో కానీ, కుటుంబ సంబంధమైనటువంటి వ్యక్తులతో కానీ, బంధువులతో కానీ వీరు దూర ప్రయాణాలు కానీ, విహారాది ప్రయాణములు కానీ చేసేటువంటి అవకాశం ఉన్నది. ఈ తీర్థయాత్రలు కూడా చేసేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి వీరికి ఒక విధంగా చెప్పాలి అంటే ఈ గురుగ్రహం ద్వారా రావాల్సినటువంటి శుభ ఫలితములన్నీ కూడాను ఈ యొక్క సప్తమ రాశి సంచార సమయంలో కలుగుతూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఫలితములను వారు దృష్టిలో ఉంచుకొని మిగతా ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా కలిగినప్పటికీ వాటిని దాటేటువంటి యొక్క మార్గాన్ని వీరు అన్వేషిస్తూ దానికి తగినట్టుగా ధైర్యాన్ని, మనోధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని పుంజుకొని కనుక ముందుకు వెళితే వీరి ధనుసు రాశి వారికి అన్ని విధములైనటువంటి శుభ ఫలితములే కలుగుతాయి అని దీని యొక్క అంతరార్థం. అయితే ఈ రాశి వారి నిత్యము కూడా లక్ష్మీనారాయణ స్తోత్రాన్ని పఠించడం వలన, లేదంటే ఓం నమో నారాయణాయ అనేటువంటి నామస్మరణ నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు వారు ఒక నిత్యముగా ఒక నిత్యకర్మగా కనుక పెట్టుకొని చేసుకుంటూ వెళ్తే వారికి అన్ని విధములా కూడా శుభ ఫలితాలు ఈ ధనుసు రాశి వారికి చేకూరుతాయి. కాబట్టి ఈ పరిహారాల్ని మీరు నిత్యము పాటిస్తూ ఈ అన్ని విధములైనటువంటి కష్టముల నుంచి బయటపడి సమస్త సుఖములు మీకు చేకూరాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ నమస్కారం.